హాయ్ అండి, నమస్తే. నేను కోట క్రాప్ సైన్స్ నుంచి వచ్చాను. మనం ప్రస్తుతానికి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం కొయ్యూరు గ్రామానికి చెందినటువంటి దుబ్బా సత్యం గారి మిరప చేలో ఉన్నామండి. ప్రస్తుతానికి వారి చేలో ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటంటే పూతలో నల్లి ఉందని చెప్పడం జరిగింది. మనం దానికి గాను మన కంపెనీకి సంబంధించినటువంటి ప్రోడక్ట్ మార్షల్ అనే ఒక ప్రోడక్ట్ 3 in 1 అండి. 3 రకాల మందులు ఉంటాయి ఇందులో. ఇది అన్ని రకాల సమస్యలకి చక్కగా పనిచేస్తుంది. మరి దీనిని వాడినటువంటి రైతు మన సచిన్ గారు మనకు అందుబాటులో ఉన్నారు. మరి వారి యొక్క అనుభూతి, దీని యొక్క రిజల్ట్ ఎలా ఉందనేది చెప్పడానికి ఈరోజు మనం ఇక్కడికి వచ్చి ఉన్నాము. మరి దాని గురించి సచిన్ గారు మాట్లాడతారని మాట్లాడండి సార్.
ఈ మందు కొట్టాము, మార్చరు. గ్రోత్ బాగానే ఉంది. పూతల పురుగు కొద్దిగా కంట్రోల్ అయింది. రిజల్ట్ కూడా బాగుంది.
ఇప్పుడు ఇది వాడటం వల్ల మీకు మంచి జరిగిందా? నమ్మొచ్చండి ఈ ప్రోడక్ట్ వాడవచ్చా? మిగతా రైతుల గురించి ఎవరికైనా ధైర్యంగా చెప్పడానికి ఏమైనా ఇబ్బంది ఏమైనా ఉందా?
ధైర్యంగా అంటే వాడుకోవచ్చు, పర్వాలేదు. గ్రోత్ కూడా బాగానే ఉంది.
చెప్పొచ్చు, ధైర్యంగా చెప్పొచ్చు, వాడచ్చు. మీకు చేను అయితే అద్భుతంగా వచ్చిందని చెప్తున్నారు ఇప్పుడు మీరు. మరి దానివల్ల మీకు చేను ఇప్పుడు గతంలో ఉన్న దాని మీద కొంత ఇప్పుడు కొత్తగా కనిపిస్తుంది, చిగురు వస్తుంది అంటున్నారు, నీట్గా ఉంది అంటున్నారు. అవునండి? దాని గురించి ఇంకేమైనా మీరు ఏమైనా చెప్తారంటే రైతులకి ఏమైనా సలహాలు దీన్ని వాడటం వల్ల?
సలహాలంటే వాడుకోవచ్చు, బాగానే ఉంది. గ్రోత్ చేను కనపడుతూనే ఉంది.
ఓకే అండి, మీ పేరు చెప్పండి.
అంటాడు.
మీ పేరండి? ఇంటి పేరు?
మడిపల్లి రవి.
మడిపల్లి రవి గారు కూడా ఇక్కడే ఉన్నారు, పక్క రైతు. మరి ఈ కంపెనీ ప్రోడక్ట్ వాడటం ద్వారా ఈ చైన్ ఎలా ఉందని చూడటానికి వచ్చారు. మీకేమనిపించిందండి దీనివల్ల?
పర్లేదు సార్, ఇప్పుడున్న పొజిషన్లో అయితే గ్రోత్ బాగుంది.
ఓకే,
నల్లి కూడా కొంత కంట్రోల్లో ఉంది. పూతలు తామర పురుగు.
ఓకే సరే. ఎన్ని రోజులు అయింది సార్ ఇది కొట్టి ప్రోడక్ట్? ఇది ఐదో రోజులు కొట్టారు.
5 ఏడికి.
ఐదో రోజు కల్లా మన చేలో అద్భుతంగా వచ్చిందండి. చాలా అద్భుతంగా అని చెప్పడానికి మన చేను చూస్తుంటే చాలా క్లియర్గా కనిపిస్తుంది. చాలా నిగనిగలాడుతూ వచ్చింది. కొత్తగా చిగురు రావటం స్టార్ట్ అయింది, పూత కూడా రావటం స్టార్ట్ అవుతుంది. ఎలాంటి వైరస్ లేకుండా చాలా క్లియర్గా కనిపిస్తుందండి ఇది. మరి ఈ ప్రోడక్ట్ వాడటం వల్ల రైతుకు చాలా న్యాయం జరిగే అవకాశం ఉంది. గతంలో గత 2-3 సంవత్సరాల నుంచి మనం పూతలో నల్లినటువంటి సమస్యని ఎదుర్కొనడానికి చాలా రకాల మందులు వచ్చినాయి. అయినప్పటికీ రైతు ఎక్కడొక్కడ ఇబ్బంది పడుతూ నల్లి విషయంలో చాలా ఇబ్బంది పడ్డాడు. మరి అయినప్పటికీ ఈ యొక్క ప్రోడక్ట్ మార్షల్ అనే ఒక ప్రోడక్ట్ వాడటం ద్వారా మంచి మెరుగైన రిజల్ట్ వచ్చిందని చెప్పడానికి ఇప్పుడు మనం మార్షల్ కొట్టించినటువంటి చేనుకి ఇప్పటివరకు నల్లి అనే ఒక సమస్యతో ఉన్నటువంటి ఈ చేనుకి ఎక్కడ కూడా నల్లి కనిపించట్లేదండి. చాలా క్లియర్గా ఉంది. పూతలో కూడా ఎక్కడ పురుగు అనేది లేదు. చాలా క్లియర్గా ఉంది. చేను కూడా చాలా అద్భుతమైనటువంటి గ్రోత్ ఉంది. కాత పూత కావచ్చు కొత్తగా వస్తుంది. చాలా బాగుంది గ్రోత్, చక్కగా నీట్గా ఉంది. మరి ఇటువంటి అద్భుతమైన ప్రోడక్ట్ రైతులు వాడటం వల్ల పంట దిగుబడి ఎక్కువ రావడంతో పాటు ఏదైతే పంటను ఆశిస్తున్నటువంటి నల్లి ఉందో దాన్ని రిమూవ్ చేసుకునేటువంటి అవకాశం ఉంది.